మన శరీరం ఒక అద్భుతమైన మెషీన్ కదా? చేతులు, కాళ్ళు, కళ్ళు అన్నీ ఒకేసారి ఇంత పర్ఫెక్ట్గా ఎలా పనిచేస్తాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం మన బాడీలోని ఆ కంట్రోల్ సెంటర్, అంటే మన బ్రెయిన్ పంపే సిగ్నల్స్ వెనుక ఉన్న సీక్రెట్ను తెలుసుకోబోతున్నాం. సో రెడీనా? ఒకసారి ఈ ప్రశ్న చూడండి. మనం నడుస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు లేదా ఏదైనా చూస్తున్నప్పుడు అన్నీ ఎంత సింక్లో జరిగిపోతాయి? దాని గురించి మనం పెద్దగా ఆలోచించం కూడా. కానీ తెరవెనక ఎంత పెద్ద కమ్యూనికేషన్ నెట్వర్క్ పనిచేస్తుందో తెలుసా? అదంతా అసలెలా సాధ్యం? ఈ మొత్తం సిస్టమ్కి బాస్ ఒకటే. అదే మన శరీరం యొక్క కంట్రోల్ సెంటర్, మన మెదడు. దాని రోలేంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. మన బ్రెయిన్ని ఒక పెద్ద కమాండ్ సెంటర్లా ఊహించుకోండి. అంటే ఒక కంపెనీకి ఒక సీఈఓ ఎలాగో మన బాడీ మొత్తానికి మన బ్రెయిన్ అలా అన్నమాట. మనం వేసే ప్రతి అడుగు, మనకొచ్చే ప్రతి ఆలోచన, మనకు కలిగే ప్రతి ఫీలింగ్ అన్నీ ఇక్కడి నుంచే కంట్రోల్ అవుతాయి. ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనే ఆర్డర్స్ అన్నీ ఇక్కడ నుంచే పాస్ అవుతాయి.
మరి బ్రెయిన్ తన ఆర్డర్స్ని ఎలా పంపిస్తుంది? సిగ్నల్స్ రూపంలో. ఇవి చాలా చిన్న ఎలక్ట్రికల్ ఇంకా కెమికల్ మెసేజెస్. చెప్పాలంటే మన బాడీలో ఉండే ఒక సొంత వాట్సాప్ నెట్వర్క్ లాంటిది. క్షణాల్లో ఇన్ఫర్మేషన్ని పాస్ చేసేస్తాయి.
ఇప్పుడు మనం చూడబోయే విషయమైతే నిజంగా మైండ్ బ్లోయింగ్. ఈ సిగ్నల్స్ ఎంత స్పీడ్గా వెళ్తాయో తెలుసా? కన్ను మూసి తెర్చే లోపు ఈ సిగ్నల్స్ మన తల నుంచి కాలి వేలి వరకు ప్రయాణించేస్తాయంటే నమ్మగలరా? వాటి స్పీడ్ ఆ రేంజ్లో ఉంటుంది. సరే, ఈ సిగ్నల్స్ ఎంత స్పీడ్గా వెళ్లాలంటే ఒక స్పెషల్ రూట్ ఉండాలి కదా? మన బాడీలో అలాంటి ఒక సూపర్ఫాస్ట్ హైవే ఉంది. దాని గురించే మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ సూపర్ హైవేనే మన నాడీ వ్యవస్థ. ఇందులో మూడు మెయిన్ పార్ట్స్ ఉంటాయి. ఒకటి మెదడు, అంటే మన హెడ్ ఆఫీస్. రెండోది వెన్నుపాము, ఇది మన మెయిన్ కేబుల్ లాంటిది. ఇక నరాలు, ఊరంతా విస్తరించిన చిన్న చిన్న వైర్ల లాంటిది. ఈ మూడు కలిస్తేనే ఇన్ఫర్మేషన్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ట్రావెల్ చేస్తుంది. ఇదంతా థీరీలా అనిపిస్తోందా? Don't worry, ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇది మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు జరిగే అనుభవమే.
అనుకోకుండా చాలా వేడిగా ఉన్న కాఫీ కప్పును టచ్ చేశారనుకుందాం. ఏం జరుగుతుంది? వెంటనే చెయ్యి వెనక్కి లాక్కుంటాం, కరెక్టేనా? కానీ ఆ ఒక్క క్షణంలో మన బాడీ లోపల ఒక యాక్షన్ సినిమానే నడిచిపోతుంది.
ఇది ఎంత ఫాస్ట్గా జరుగుతుందో చూడండి. ఫస్ట్ మన చర్మం అమ్మో వేడిగా ఉంది అని అరవగానే ఆ మెసేజ్ వెంటనే వెన్నుపాముకి వెళ్తుంది. అది ఎమర్జెన్సీ అంటూ బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. బ్రెయిన్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చేతికి వెంటనే వెనక్కి తీసేయ్ అని ఆర్డర్ పాస్ చేస్తుంది. అంతే, మనకు తెలిసే లోపే మన చెయ్యి వెనక్కి వచ్చేస్తుంది.
అసలు విషయమేంటంటే, ఈ మొత్తం ప్రాసెస్ జరగడానికి ఒక సెకెను కన్నా తక్కువ టైం పడుతుంది. మనల్ని మనం కాపాడుకోవడానికి మన బాడీలో ఉన్న ఒక అద్భుతమైన ఆటోమేటిక్ సేఫ్టీ సిస్టమ్ ఇది. ఇంతకీ ఈ సిగ్నల్స్ ఒక చోట నుంచి ఇంకో చోటికి ఎలా వెళ్తాయి? వాటి లాంగ్వేజ్ ఏంటి? వాటి వెనుక ఉన్న అసలైన హీరోల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో బేసిక్గా ఈ సిగ్నల్స్ రెండు రకాలన్నమాట. ఒకటి, బయట ప్రపంచం నుంచి బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ తెచ్చేవి. వీటిని రిపోర్టర్లు అనుకోవచ్చు. సైన్స్ భాషలో సెన్సరీ సిగ్నల్స్ అంటారు. రెండోది, బ్రెయిన్ నుంచి బాడీకి ఆర్డర్స్ తీసుకెళ్లేవి. వీళ్లను కమాండర్లు అనుకోవచ్చు. వీటినే మోటార్ సిగ్నల్స్ అంటారు. ఈ రిపోర్టర్లు, కమాండర్లు తమ మెసేజ్లను ఎలా పంపుతారంటే న్యూరోట్రాన్స్మిటర్లు అనే చిన్న చిన్న కెమికల్ కొరియర్ల ద్వారా. ఇవి లేకపోతే మన బాడీలో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేస్తుంది. అంత ఇంపార్టెంట్ ఇవి. ఈ కెమికల్ కొరియర్లలో కొన్ని చాలా ఫేమస్. డోపమైన్ మనకు అబ్బా భలే ఉంది అనే ఆనందాన్నిస్తుంది. సెరోటోనిన్ మన మూడ్ని కామ్గా, స్టేబుల్గా ఉంచుతుంది. ఇక అడ్రినలిన్ అయితే డేంజర్ వచ్చినప్పుడు మనల్ని పరిగెత్తు అని అప్రమత్తం చేసే అలారం లాంటిది. ఎసిటైల్ కొలీన్ ఏకాగ్రతకు, జ్ఞాపకశక్తికి చాలా చాలా అవసరం. మన బాడీలో ఇంత అద్భుతమైన సిస్టమ్ ఉందని తెలిసింది కదా, మరి దీన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలిగా. ఈ సిగ్నలింగ్ వ్యవస్థని ఎప్పుడూ యాక్టివ్గా, స్ట్రాంగ్గా ఉంచుకోవడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. కొన్ని మన డైలీ హ్యాబిట్స్ ఈ సిగ్నలింగ్ స్పీడ్కి స్పీడ్ బ్రేకర్లలా పనిచేస్తాయి. ముఖ్యంగా విపరీతమైన స్ట్రెస్, సరిగ్గా నిద్రపోకపోవటం, ఎక్కువగా జంక్ ఫుడ్ తినడం, రోజంతా కదలకుండా ఒకే చోట కూర్చోవడం, ఇవన్నీ మన బ్రెయిన్ పనితీరును దెబ్బతీస్తాయి. ఈ చార్ట్ చూస్తే విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మన బ్రెయిన్ హెల్త్ని పాడు చేయడంలో దాదాపు ముప్పై శాతం ఒత్తిడిదే పాత్ర. దాని తర్వాతే నిద్రలేమి, ఫుడ్, ఎక్సర్సైజ్ వస్తాయి. సో వీటిపై మనం ఖచ్చితంగా శ్రద్ధ పెట్టాలి. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ సిగ్నలింగ్ సిస్టమ్ని మెరుగుపర్చుకోవటం మన చేతిలోనే ఉంది. రోజూ సరిపడా నిద్రపోవటం, కొద్దిసేపు నడవడం లేదా వ్యాయామం చేయటం, డ్రై ఫ్రూట్స్ లాంటి మంచి ఫుడ్ తినటం, ధ్యానం చేయటం, నీళ్లు బాగా తాగటం, ఇవన్నీ మన బ్రెయిన్ని సూపర్ యాక్టివ్గా ఉంచుతాయి. ఈ చార్ట్లో చూడండి, మంచి నిద్ర, ఎక్సర్సైజ్ మన బ్రెయిన్ ఆరోగ్యంపై ఎంత ఎక్కువ ప్రభావం చూపుతాయో. ఇవి రెండు హై ఇంపాక్ట్ ఫ్యాక్టర్స్. మంచి పోషకాహారం కూడా చాలా ముఖ్యం. ఈ మూడు అలవాట్లు మనల్ని మానసికంగా, శారీరకంగా చాలా స్ట్రాంగ్గా ఉంచుతాయి. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, మన బ్రెయిన్ ఎంత హెల్దీగా ఉంటే మన సిగ్నల్స్ అంత స్ట్రాంగ్గా, ఫాస్ట్గా ఉంటాయి. అప్పుడు మన శరీరం, మనసు, ఎమోషన్స్ అన్నీ పర్ఫెక్ట్ సింక్లో పనిచేస్తాయి. ఇప్పుడు మన కంట్రోల్ సెంటర్ సీక్రెట్ అంతా మనకు తెలుసు. మరి ఈ అద్భుతమైన పవర్ హౌస్ని కాపాడుకోవడానికి, దాని శక్తిని ఇంకా పెంచుకోవడానికి మనం ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాం? దీని గురించి ఒక్కసారి ఆలోచించ.